Hello everyone, this is Sandhya. ఈరోజైతే ఎంతో టేస్టీగా కార్న్ఫ్లోర్తో హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కార్న్ఫ్లోర్ని తీసుకోండి, వన్ కప్ కార్న్ఫ్లోర్. అలాగే ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్, బాదం, కిస్మిస్, జీడిపప్పు, అలాగే కొద్దిగా ఇలాచీ ఫ్లేవర్, నెయ్యి, కొద్దిగా ఫుడ్ కలర్. అలాగే ఏ కప్తో అయితే కార్న్ఫ్లోర్ని తీసుకున్నామో అదే కప్తో షుగర్ని కూడా తీసుకోండి. ముందుగా మనం తీసుకున్న కప్కి టూ కప్స్ వాటర్ని అయితే స్టవ్ మీద హీట్ చేసుకుని అందులో వన్ కప్ షుగర్ని యాడ్ చేయండి. మీకు షుగర్ కా ఎక్కువ కావాలంటే కొద్దిగా ఇంకొక హాఫ్ కప్ కూడా తీసుకోండి, పర్వాలేదు, కొంచెం స్వీట్గా ఉంటుంది అంతే. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదార అనేది కరిగేంత వరకు ఉంచండి. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ని కొద్దిగా వాటర్లో వేసి మొత్తం కలపండి, ఉండలు లేకుండా కలుపుకోండి. కార్న్ఫ్లోర్ని అయితే వాటర్లో వేసి ఇలా కలుపుకున్న తర్వాత పంచదార పాకం అనేది తీగ పాకం రానవసరం లేదు, ఇలా కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత ఇందులో కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసి కలపండి. కలుపుతూ అయితే ఉండండి, కలపకపోతే ఉండలు అనేది పట్టేస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టయితే కలపండి. కలుపుతూ ఉంటే కార్న్ఫ్లోర్ అనేది దగ్గర పడుతుంది. చూడండి, ఇలా దగ్గర పడుతుంది. ఇలా బాగా కలుపుతూ ఉండండి. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి, పర్వాలేదు. ఇలా ఫుడ్ కలర్ అనేది మొత్తం వేసి కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి అనేది స్వీట్కి ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని అయితే వేసుకుని కలుపుతూ ఉండండి. అలాగే నెక్స్ట్ ఇలా దగ్గర పడిన తర్వాత ఇలాచీ ఫ్లేవర్ని కూడా వేసేయండి. ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా థిక్గా అవ్వాలండి. థిక్గా అయిన తర్వాత ఇలాచీ ఫ్లేవర్ని వేయండి. అలాగే ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ వేసుకుంటే స్వీట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకుని ఒక ప్లేట్కి అయితే ఆయిల్ రాసుకుని ఉంచుకోండి. ఆయిల్ కానీ నెయ్యిని కానీ రాసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా దగ్గర పడిన వెంటనే ఆ ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలా ప్రెస్ చేయండి కిందకనేది. చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో అయితే ఇలా కట్ చేసుకుని ఇలా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా కార్న్ ఫ్లోర్ హల్వా అయితే రెడీ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.